ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో దేవుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. వినయపూర్వకంగా దేవుని సన్నిధికి రావాలి అనే అంశాన్ని, Humble come before the Lord అనే అంశాన్ని మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాను. దీని కొరకు తీసుకోబడిన దేవుని వాక్య భాగము సంకీర్తన తొంభై ఐదు ఒకటి నుంచి ఏడు వచనాల్లో ఈ మాట మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాను. తొంభై ఐదు ఆరు, రండి నమస్కారము చేసి సాగిలపడుదము. దేవుని సన్నిధిలో ఆరాధన చేయడానికి వస్తున్న మీరు నేను వినయముతో దేవుని సన్నిధికి వచ్చిన వారిని దేవుడు అన్ని విధాలా హత్తుకుంటాడు అనే విషయాన్ని మీ మధ్యన జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. రండి నమస్కరించుదుము, మన సృష్టికర్త యెహోవాకు మోకరిల్లుదుము. ఆరాధన చేయడానికి వచ్చిన మనం వినయపూర్వకంగా దేవుని సన్నిధికి రావాలి. దాని కొరకు మనం ఏమి చెయ్యాలి అనే అంశములో ఏడు విషయాలు మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాను. మొదటిది, గర్వాన్ని విడిచిపెట్టాలి. సామెతలు పదహారు పద్దెనిమిది ప్రకారం గర్వాన్ని విడిచిన వారమై మనము ఉండాలి. అందుకే నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. రెండవది, మన స్థితిని మనము అంగీకరించాలి. యెషయా ఆరు ఐదులో ఉన్న వాక్యం ప్రకారం యెషయా ప్రవక్త దేవుని ఎదుట స్థితిని గుర్తించాడు. ఏమని గుర్తించాడు అంటే, దేవా నేను ఎటువంటి వాణ్ణో అని చెబుతూ యెషయా ప్రవక్త దేవుని ఎదుట ఇలా మాట్లాడుతున్నాడు. అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడును, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించువాడును అని తన స్థితిని అంగీకరించాడు. మూడవది, దేవుని గొప్పతనాన్ని మనము అనేకులకు తెలియజేయాలి. దేవుని యొక్క గొప్పతనాన్ని గుర్తించాలి. అందుకే కీర్తన ఎనిమిదిలో మూడు నాలుగు వచన భాగాలు మనం చదువుతూ ఉన్నప్పుడు దేవుని యొక్క గొప్పతనం మనం గుర్తించడానికి ఆస్కారం కలుగుతుంది. నీ చేతి పనినైన నీ ఆకాశములను, నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములు నేను చూడగా, నీవు మనుష్యులను జ్ఞాపకం చేసుకొనుటకు వాడేపాటివాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు? దేవుని కంటే వాణ్ణి కొంచెము తక్కువ వానిగా చేసియున్నావు. మహిమా ప్రభావంతో వాని కిరీటము ధరింపచేసియున్నావు. నీ చేతి పనుల మీద వాణ్ణి అధికారమిచ్చియున్నావని అద్భుతంగా మాట్లాడుతున్నాడు. దేవుడు గొప్పతనాన్ని మనం గుర్తించాలి. ఆ విధంగా దేవుణ్ణి ఆరాధించాలి. నాలుగవది, సేవకుడు హృదయం కలిగి ఉండాలి. అందుకే మత్తయి సువార్త ఇరవయో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఈ మాట అద్భుతంగా దేవుడు వ్రాయించాడు. అలాగే మనుష్య కుమారుడు పరిచారం చేయించుకుంటకు రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చును అని దేవుడు సేవకుడు హృదయాన్ని కలిగి ఉండాలి. ఐదవది, ఇతరులను మించి తక్కువగా మనం మనం తగ్గించుకోవాలి. అందుకే అపోస్తులైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనం చదివితే అద్భుతంగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఫిలిప్పీలు రెండు మూడు వాక్యము, కక్ష చేతనను వృధా ప్రయాస చేతనను ఏమీ చెయ్యక వినయమైన మనస్సు గలవారే ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుకొనుచు మీలో ప్రతివాడు తన సొంత కార్యమునే కాక ఇతరుల కార్యమును కూడా చూడవలెను. ఎవరికి వారు నాకంటే యోగ్యుడిగా గుర్తించుకోవాలి ఇతరులని. ఆరవది, సామెతలు మూడవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు చదివితే దేవుడు మార్గనిర్దేశకత్వాన్ని మనం కోరుకుంటూ ఉండాలి. ఏం చేయాలండి? దేవుడి యొక్క మార్గనిర్దేశకాన్ని మనం కోరుకుంటూ ఉండాలి. సామెతలు మూడవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మికించుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. దేవుడు అద్భుతంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆరాధన చేసేటప్పుడు మనం చేయవలసిన మరొక అంశము, వినయము ద్వారా దేవునికి కృప పొందడానికి మనం ముందుకు రావాలి. యాకోబు గ్రంథము నాలుగవ అధ్యాయం పదో వచనం మనం చదివితే అద్భుతంగా దేవుడు అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. యాకోబు నాలుగు పది వచనంలో, ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకునండి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. వినయము ద్వారా దేవుని కృపను మనం పొందడానికి సిద్ధపడాలి. అయితే ఈ వాక్య భాగాన్ని మనం ఎలా అన్వయించుకోవచ్చు? వినయం ద్వారా మనం దేవునికి దగ్గర చేరాలి. గర్వం పాపానికి దారితీస్తుంది. వినయం ఆయన ఆరాధనకు మాధ్యమంగా పనిచేస్తుంది. అట్టి రీతిలో దేవుని సన్నిధిలో మీరు నేను వినయం కలిగి జీవించేలాగున దేవుని సన్నిధిలో ముందుకు కొనసాగుదాం. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.